వెనకేసుకొస్తాండి వెనకేసుకు రాలా అట్లాంటి చిన్న తప్పులు ఏముందయ్యా పెద్ద పెద్ద నేరాలు సుమారుగా రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కొట్టేసినట్టు చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా అయి తను కేసు తను రాజీ చేసుకోవడం కన్నా పాపం ఇంకేమైనా ఉందా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాంటెక్స్ట్ లో చెప్పారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు జనం సొమ్ము రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు కొట్టేశాడని చెప్పి కేసు అయ్యి జైల్లో జైలుకెళ్లి బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి అదే ముఖ్యమంత్రి పోలీసుల్ని ఉద్యోగస్తుల్ని బెదిరించి ఆ కేసుని క్లోజ్ చేసుకోవడం కంటే కూడా అది పెద్ద నేరమేం కాదయ్యా పరకామణిలో ఆ పూజారి గారు చేసింది అని చెప్పి చెప్పాడు పంతులు గారు చేసిందని ఏ తప్పే మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవమే కదా చంద్రబాబు చేసిన పాపం కన్నా చంద్రబాబు కన్నా దగా కోరేం కాదు కదా అక్కడ జరిగిన పని అంతకన్నా దివాళ కోరుతాను అంతకన్నా నీతి మాలింతం ప్రజలు ఓట్లేసింది నీ కేసులు మోయించుకుంటాక రెండు వందల ముప్పై కోట్లు నువ్వు కేసులో వాదించుకుని తీర్పు ద్వారా నువ్వు ఎందుకు రాలేకపోతున్నావు చంద్రబాబు నాయుడు గారు నీకు నిజంగా దమ్ముంటే నిజంగా నీలో నీతి ఉంటే అయిన తర్వాత దమ్ముగా కడిగిన ముచ్చినలాగా బయటకు ఎందుకు రాలేపోయావు కుట్ర మార్గంలో దొడ్డిదారిన అధికారులను బెదిరించి మిమ్మల్ని జైలు వేస్తామని చెప్పని అప్పుడు కేసులు పెట్టినటువంటి వాళ్ళందరం తీసుకొచ్చి బెదిరించి వాళ్ళతో విడ్రాయ పిటిషన్స్ చేసి మా దగ్గర సాక్ష్యాలు లేవని చెప్పని ఆ కేసు క్లోజ్ చేసుకోవడం కంటే పరకామిన కేసు పెద్ద కేసా నూట ఎనభై కోట్ల కోట్ల రూపాయలు ఆస్తులు ఇచ్చాడు కదా దేవుడికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాడు దీంట్లో తప్పేంటి